హాయ్ అండి, నా పేరు Akshara Vihari. Welcome to Jyothi Matrimony. ఇక ఈ రోజు జ్యోతి Matrimony మీకోసం ఒక మంచి మ్యాచ్ను తీసుకొని వచ్చింది. ఈ ప్రొఫైల్ మరింత మందికి చేరువైతే వారిని ఒకింటి వారిని చేసిన వారం అవుతాం. మర్చిపోకుండా ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు ఎటువంటి శ్రమ పడకుండా మీకు నచ్చిన పెళ్లి సంబంధాలను తీసుకొని వచ్చి గుండెల మీద చేయి వేసుకునేలా చేస్తుంది జ్యోతి Matrimony. ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి Matrimony లో రిజిస్టర్ అవ్వడం మాత్రమే. 24 ఏళ్లలో 10,000 పెళ్లి సంబంధాలను కుదిర్చిన అపారమైన అనుభవం కలిగిన ఈ వివాహ సంస్థ తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి ఇంటి వారి బంధువు అయింది. అందుకే ఏ ఇంట్లో పెళ్ళిడు పిల్లలున్నా ముందుగా గుర్తుకు వచ్చేది జ్యోతి Matrimony. ఇంకొక మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు ఉదయ్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 5/12/1994, హైదరాబాద్లో పుట్టాడు. నాన్నగారు లేరు. సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యారు. తల్లి గవర్నమెంట్ ఎంప్లాయీగా చేసి రిటైర్ అయ్యారు. ఉదయ్ బీటెక్ ఎంఎస్ చదువుకొని Civil Engineer గా Newyork లో వర్క్ చేస్తున్నాడు. H-1B visa కూడా ఉంది. వీళ్ళు బ్రాహ్మణులలో శ్రీ వైష్ణవైట్స్, ఆత్రేయాస గోత్రం, పూర్వ భాద్రపద నక్షత్రం, హైట్ వచ్చేసి 6 ఫీట్ ఉంటాడు. బ్రాహ్మణులలో ఏ శాఖ వారైనా పర్వాలేదు అంటున్నారు. అమ్మాయి గుణగణాలు బాగుండి కుటుంబం పట్ల బాధ్యత ఉంటే చాలనుకుంటున్నారు. ఇక Job ఏమీ చేయనవసరం కూడా లేదంటున్నారు. చూశారు కదా ఉదయ్ యొక్క మ్యారేజ్ ప్రొఫైల్. మరి ఈ డీటెయిల్స్ కనుక మీకు నచ్చితే వెంటనే జ్యోతి Matrimony కి సంప్రదించండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల వారి కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.